ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. వైష్ణవాలయాలలో ముఖ్యంగా ప్రసిద్ధమైనవి నవ నారసింహ క్షేత్రాలు. ఈ నవ నారసింహ క్షేత్రాలలో మొదటిది అహోబిలం. అహోబిలం ప్రసిద్ధిగాంచిన ఈ పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో నంద్యాల నుండి 42 కిలోమీటర్ల దూరంలో ఉంది. నవనారసింహ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రం క్రీస్తు శకం 1398లో స్థాపితమైనదవటం విశేషం. ఈ క్షేత్రం అతి పురాతనమైనదని నృసింహ పురాణ ప్రకారం వెల్లడవుతోంది. 108 దివ్యక్షేత్రాలలో మొదటిది తిరుమల కాగా రెండవది అహోబిలం. స్వామి యొక్క 9 రూపాలు ఇక్కడ ఒకే చోట నెలకొని ఉండటం ఈ ఆలయ ప్రాముఖ్యత అని చెప్పుకోవచ్చు. అయితే దిగువ అహోబిలం, ఎగువ అహోబిలంగా స్వామి రెండు ప్రదేశాలలో దర్శనమిస్తారు. దిగువ అహోబిలంలో స్వామి సమీపంలోనే భార్గవ, యోగానంద, ఛత్రవట నారసింహులు దర్శనమిస్తారు. ఇంకా ఎగువ అహోబిలమునకు సమీపంలో వరాహ, కారంజ, మాలోల, జ్వాల, పావన నారసింహులు దర్శనమిస్తారు. నృసింహ పురాణ ప్రకారం ఈ ప్రదేశమునందే తన భక్తుడైన ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుని బారి నుండి రక్షించుటకు స్వామి స్తంభం నుంచి ఉగ్రాకారమైన నృసింహ ఆకారంలో ఉద్భవించారు. ఇప్పటికీ ఉగ్రస్తంభం అక్కడ కనిపిస్తుంది. వైష్ణవ క్షేత్రమైన ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు భైరవుడు. నల్లమల్ల కొండలపై నెలకొన్నది అహోబిలం. నల్లమల్ల కొండలు శేషుని ఆకారమని, శేషుని శిరస్సుపై తిరుమల, మధ్యన అహోబిలం, తోక చివరగా శ్రీశైలం క్షేత్రాలు ఉన్నాయి. అహోబిల ఆలయాన్ని చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుడు కట్టించి స్వామికి బంగారంతో ఉత్సవ విగ్రహాన్ని చేయించి సమర్పించాడు. చెంచులక్ష్మి కథ అహోబిలంలో బాగా ప్రఖ్యాతిగాంచి ఉంది. ఎగువ అహోబిలంలో ప్రధానమూర్తి ప్రహ్లాద వరద నారసింహుడు. ఈ స్వామి ఆలయం అండాకారంలో మండపాలతో ఉంటుంది. ఎగువ అహోబిలం దిగువ అహోబిలం నుండి 8 కిలోమీటర్ల దూరంలో కొండపై ఉంటుంది. ఇక్కడి నుండే శ్రీ మహావిష్ణువు నారసింహ ఉగ్రరూపంతో స్తంభంలో నుండి వచ్చిన స్తంభమును మనము వీక్షించవచ్చు. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.